బిగ్ బాస్ 9 నిన్న కెప్టెన్సీ టాస్క్ అయితే మామూలుగా లేదు. కళ్యాణ్, డెమోన్ నువ్వా నేనా అన్నట్లు పోటీ పడ్డారు. కళ్యాణ్ విన్ అయ్యి కెప్టెన్ అయిన డెమోన్ కూడా 95% పూర్తి చేశాడు ఆ రోడ్ టాస్క్. బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటే చివరి వరకు టెన్షన్ ఉండేది. ఇద్దరి ఎఫర్ట్స్ మామూలుగా లేవు. ఎవరవుతారా అని చివరి వరకు టెన్షన్ ఉండేది. డెమోన్ చివరి వరకు పోరాడాడు. ఇద్దరు బాగా ఆడారు. ఇక నిన్నటి ఎపిసోడ్లో కెప్టెన్సీ టాస్క్ కోసం సెలెక్ట్ అయిన ఆరుగురికి బిగ్ బాస్ టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్లో కెప్టెన్సీ రేస్లో లేని హౌస్మేట్లను, పోటీదారులను ఎలిమినేట్ చేసే అధికారం ఇచ్చాడు. బజర్ మోగినప్పుడు నాన్ కంటెండర్ వారి ముందు ఉంచిన కత్తిని తీసుకోవాలి. కత్తి తీసుకున్న వ్యక్తి కెప్టెన్సీ పోటీకి అర్హులైన వారికి ఇచ్చి తగిన కారణాలు చెప్పాలి. కత్తి తీసుకున్న కెప్టెన్సీ కంటెండర్ ఆ ఆరుగురిలో ఎవరికి కెప్టెన్ అయ్యే అర్హత లేదు అనుకున్నారో వాళ్ళు కత్తితో వాళ్ళ జాకెట్పై పొడిచి కెప్టెన్సీ రేస్ నుంచి తొలగిస్తారు. అలా ఫస్ట్ సుమన్ శెట్టి గారు తీసుకుని రీతు కెప్టెన్గా ఉండాలి అనుకుంటున్నా అని రీతుకి ఇస్తే రీతు సంజన గారిని పొడుస్తుంది, మీరు కెప్టెన్ అవ్వడం నాకు ఇష్టం లేదని. ఇక వీరిద్దరి మధ్య కొంత గొడవ జరుగుతుంది. నెక్స్ట్ తనూజ కత్తి తీసుకుని రీతుకి ఇస్తుంది. రీతు వెళ్ళి దివ్యని పొడిచి గేమ్ నుంచి తీసేస్తుంది. నువ్వు కత్తి తీసుకుంటే నన్ను ఎలా పొడుద్దాం అనుకున్నావో నేను అలానే పొడిచా అంటుంది రీతు. అంటే నేను పొడుస్తాని నువ్వు భయంతో పొడిచావు అంటుంది దివ్య. వీళ్ళిద్దరి ఆర్గ్యుమెంట్ కూడా పెద్దది అవుతుంది. దివ్య రీతుకి నాతో ఆడి గెలు అని సవాల్ చేస్తుంది. నెక్స్ట్ భరణి గారు పవన్కి ఇస్తారు. నువ్వు హౌస్లో మంచి కంటెస్టెంట్వి, ఎందుకో తెలీదు చాలా డల్గా ఉంటున్నావు అని, నువ్వు యాక్టివ్ అవడానికి కత్తి యూజ్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నా అని ఇస్తారు భరణి గారు. పవన్ ఆ కత్తితో ఇమాన్యుల్ని గేమ్ నుంచి తీసేస్తాడు. దానికి ఇమాన్యుల్ చాలా సీరియస్ అవుతాడు. మొన్న నామినేషన్ రీజనే ఇప్పుడు కూడానా అని చాలా బాధపడతాడు. పవన్తో ఆర్గ్యూ చేస్తాడు. ఇక కళ్యాణ్, రీతు, పవన్ ఉంటారు. ఇక్కడ సంజన గారు రీతుని తీసేస్తే తీస్తా అంటది కళ్యాణ్తో. సంజన గారు రీతుకి 3 వీక్స్ ఇమ్యూనిటీ రావడం నాకు ఇష్టం లేదంటారు సంజన గారు. రీతుని తీస్తే తనూజ ఎక్కడ ఫీల్ అవుతుందని కళ్యాణ్ చాలాసేపు ఆలోచించి పవన్కి కత్తిస్తే పవన్ నన్నే తీసేస్తాడని అనుకుని రీతుని తీసేస్తా అని సంజన గారితో చెప్పి కత్తి తీసుకుని రీతుని పొడిచి ఎప్పుడు వాడు నువ్వు నాకు సపోర్ట్ చేయట్లా అంటున్నాడు, అందుకే ఈసారి పవన్కి అవకాశం ఇవ్వాలి అంటే నేను నిన్ను తీసేయాలి అని రీజన్ చెప్తాడు. పవన్ అండ్ కళ్యాణ్ చివరికి పోటీకి నిలుస్తారు. ఇప్పుడు గుంతలు పూడ్చే టాస్క్ ఏమన్నా ఆడారా? ఆ గేమ్ చూస్తున్నంతసేపు ఇద్దరిని సపోర్ట్ చేయాలనిపించింది. బ్యాక్ పెయిన్తో కూడా పడుకుని ఆడడానికి కూడా ట్రై చేశాడు, కానీ చేయలేకపోయాడు. ఇవ్వడానికి ఇష్టపడలేదు. కళ్యాణ్ కూడా పోటా పోటీగా ఆడాడు. ఇక చివరి కెప్టెన్గా కళ్యాణ్ నిలిచి కెప్టెన్ బ్యాడ్జ్ తీసుకున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.